Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ వీడియో వచ్చేసి కట్ cut work blouseకి అయితే బకరం పీస్ని అయితే కట్ చేస్తున్నానండి. ఆ వీడియోని చూపిస్తున్నాను. నాకు తెలిసిన టిప్స్తో, నాకు తెలిసిన కొన్ని కొన్ని ఐడియాస్తో కట్ చేస్తూ ఉంటానండి ఈ బ్లౌజులు కానీ బ్లౌజ్ బకరాన్ని కానీ. అలా cut work blouse కుట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ బకరం పీస్ అయితే ఉండాలండి. బకరం పీస్ ఉంటేనే ఆ cut work blouse అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగనే కూర్చుంటుందన్నమాట బ్లౌజ్కి, మనం కుట్టేటప్పుడు కానీ కుట్టిన తర్వాత అయినా కానీ. కాబట్టి నేను ఇక్కడ బకరం పీస్ని అయితే తీసుకున్నానండి. కొద్దిగా బకరం పీస్ని తీసుకొని జాకెట్కి సరిపోయేమని వాటికి నేను మార్కింగ్ అయితే వేస్తున్నాను. పైన నెక్ మార్కింగ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టానండి. కింద నెక్ మార్కింగ్ వచ్చేసి త్రీ పెట్టాను. అప్పుడే మనకు ఈ cut work blouse అనేది బాగా కూర్చుంటుందన్నమాట. బకరం పీస్కి అయితే మార్కింగ్ వేసినట్టుగా లైన్స్ వేసుకొని మనము రౌండ్ షేప్ తీసుకొని రౌండ్ నెక్ అయితే పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత రౌండ్ గీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి half inch half inch mark పెట్టేసి రౌండ్ చుట్టూ రౌండ్ అంతా కూడా మనకు half inch half inch mark అనేది పెట్టేసుకోవాలి. ఆ హాఫ్ ఇంచ్ మార్క్లోనే మనకు కట్ వర్క్ అనేది వస్తుందండి బ్లౌజ్కు. అందుకోసం అలా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనకు మార్కింగ్ అయితే వేసుకోవాలన్నమాట ఆ లైన్స్ని కలిపేటట్టుగా. అప్పుడు మనకు ఒక రౌండ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ రౌండ్లో అయితే మనకు కట్ వర్క్ అనేది మనం వేసుకోవాలండి. కట్ వర్క్ కోసం నేను ఇక్కడ బాటిల్ మూతని యూజ్ చేయలేదు. బాటిల్ క్యా క్యాప్ని యూజ్ చేస్తే ఆ బాటిల్ క్యాప్ చిన్నగా ఉంటుంది కాబట్టి కట్ వర్క్ మనకు వేసేటప్పుడు చిన్నగా వస్తుందండి. అందుకోసం నేను ఇక్కడ హనీకి వచ్చిన గ్లాస్ జార్ ఉంటుంది కదా, ఆ దాని క్యాప్ని అయితే తీసుకొని నేను ఇక్కడ రౌండ్ షేప్ అనేది గీసుకున్నానండి కట్ వర్క్కి. హనీకి వచ్చిన జార్ కూడా చిన్నగా వస్తుంది కదండి, చిన్నటి వస్తాయి. ఆ వాటిని అయితే తీసుకున్నానండి. ఎక్కువ పెద్దగా ఉండే వాటిని తీసుకుంటే మనకు కట్ వర్క్ అనేది పెద్దగా వస్తుంది. అందుకోసం చిన్నగా చిన్న సైజులో వస్తాయి కదా, ఆ బాటిల్ జార్ క్యాప్ని అయితే నేను తీసుకొని కట్ వర్క్ని గీస్తున్నానండి. మనం గీసుకున్న హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే మనం ఈ కట్ వర్క్ అనేది గీసుకోవాలండి. ఈ క్యాప్ని పెట్టేసి ఇంకా మనం చూసుకొని నిదానంగా చూసుకొని ఆ కట్ వర్క్ ఎక్కడ కట్ అయింది, ఎక్కడ ఎండ్ అవుతుంది అవన్నీ కూడా చూసుకొని మనము ఈ కట్ వర్క్ని అయితే గీసుకోవాలండి. చాలా చాలా ఈజీగా వస్తుందన్నమాట. ఆ రౌండ్ క్యాప్ని పెట్టేసి వాటి చుట్టూ మనము మార్కింగ్ వేసుకుంటే మనకు కట్ వర్క్ అనేది ఫామ్ అవుతుందండి ఆ హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే. మీరే చూస్తున్నారు కదా వీడియోలో, నేను వీడియోలో చూపించినట్టుగా చేసుకోండి, చాలా సింపుల్గా వస్తుందన్నమాట. ఇంకా కట్ వర్క్ని అంతా గీసుకున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకు అంత పెద్దగా లేదు, అంత చిన్నగా లేదనమాట. కట్ వర్క్ పెట్టుకున్న మార్కింగ్ దగ్గర నుంచి వన్ ఇంచ్ నేను మార్కింగ్ వేసుకొని ఇలా రౌండ్ షేప్ని అయితే కట్ చేసుకున్నానండి బకరం పీస్ని అయితే. ఇంకా మనకు ఈ బకరం పీస్ అనేది మా మన లైనింగ్కి అటాచ్ చేసేస్తే అదే అటాచ్ అయిపోతుంది.
బకరం పీస్ మనకు పట్టుకోవడానికి రాదు, జారిపోతుంది అనుకుంటే మనము ఒక పిన్నీస్ తీసుకొని ఇలా పిన్నునైతే పెట్టుకోవచ్చు అండి, జా జారిపోకుండా. ఇంకా ఒక సైడ్ పట్టుకొని ఇంకా ఇంకొక సైడు ఒక కత్తెర తీసుకొని మనము మనం మార్కింగ్ వేసుకున్నటువంటి కట్ వర్క్ వెంబడి మనం కట్ చేసుకుంటే కట్ వర్క్ అనేది ఫామ్ అవుతుంది. వీ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, చాలా సింపుల్గా వస్తుందన్నమాట. బకరం పీస్ని కట్ చేయడం కూడా కొంచెం కష్టంగా ఉంటుందండి ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత ఒక రెండు మూడు మనం కట్ చేయంగా కట్ చేయంగా అలవాటు అయిపోతుందన్నమాట. ప్రాక్టీస్ కోసం మనము ఒకవేళ మీకు రాదు ప్రాక్టీస్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ న్యూస్ పేపర్ని అయితే కట్ చేయడం అలవాటు చేసుకోండి. మనకు ఈజీగా ఆ వంపులు అవన్నీ తిరగడానికైతే ప్రాక్టీస్ లాగా ఉంటుందన్నమాట న్యూస్ పేపర్ అనేది. న్యూస్ పేపర్ని కట్ చేయడం అలవాటు చేసుకుంటే ఈ బకరం పీస్ని అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మనకు ఇదే కొలతలతో న్యూస్ పేపర్లో మనం మార్కింగ్ వేసుకొని కట్ చేయడం చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట మెథడు. నేను ఇక్కడ కట్ వర్క్ బకరాన్ని అయితే కట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా కట్ నాకు కూడా కొద్దిగా ఈ బకరం పీస్ను కట్ వర్క్ లాగా కట్ చేయడం కూడా నాకు కొద్దిగా కష్టమే అండి. నేను కూడా చిన్నగా నిదానంగా ప్రాక్టీస్ లాగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ రెండు మూడు ప్రాక్టీస్ అయితే చేశాను. ఒక బకరం పీస్ని తీసుకుని చిన్నగా కట్ చేసుకొని ప్రాక్టీస్ అయితే చేశాను. అప్పుడు నాకు కొంచెం ఈజీగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఇక్కడ పిన్ను పెట్టుకున్నాను కదా, చూడండి. పిన్ను పెట్టుకోవడం వల్ల మనకు ఆ బకరం పీస్ అనేది మనకు సైడ్కు అందుకు ఎగస్ట్రాలు అవన్నీ రాకుండా చేస్తుందన్నమాట. పిన్ పెట్టుకోవడం వల్ల జారిపోకుండా ఉంటుంది. మీకు కావాలంటే నేను ఇక్కడ కింద పెట్టాను కదా, మీరు పైన కూడా పెట్టుకోవచ్చు అండి, అలా జారిపోతూ ఉందని అనిపిస్తే. ఫస్ట్ నుంచి అంతా నీట్గా కట్ చేసుకున్నానండి. నాకు కొద్దిగా ఈ లాస్ట్కి వచ్చేసరికి కొద్దిగా కష్టం అనిపించింది. ఆ బకరం పీసు కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఆ కట్ చేయడం కొద్దిగా కష్టం అనిపించి నేను ఇంకా పిన్ని తీసేసి ఆ కట్ వర్క్ పీస్ని అయితే బకరాన్ని అయితే కట్ చేశాను. కట్ చేసిన బకరం పీస్ని అయితే మనము లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేస్తే ఒక సైడ్ గమ్ ఉంటుంది కాబట్టి మనకు అటాచ్ అయిపోతుంది అనమాట. చూడండి, బ బకరం పీస్ అనేది చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. కింద పెట్టి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా కట్ చేసుకున్నానండి నేను ఇంట్లోనే. కట్ చేసిన బకరం పీస్ని అయితే నేను లైనింగ్ మీద పెట్టేసి ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేసానండి. స్టిక్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటానండి. బాయ్.